హాయ్, నేను స్వప్న. నిన్న బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్లో అయితే మటుకు గౌరవ్ అలానే నిఖిల్ చాలా పోటాపోటీగా అయితే చేశారు. గౌరవ్ అయితే మొత్తానికి దక్కించుకున్నాడు కదా. అలానే నిన్న పెట్టిన ఆ కెఫెన్ టాస్క్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. మొత్తానికి సుమన్ శెట్టికి ఎక్కడో సుడుందండి, కెప్టెన్ కూడా అయిపోయాడు గౌరవ్ వల్ల. అలానే ఇప్పుడు లేటెస్ట్ ప్రోమో బట్టి ఈ వీక్ నుండి మనం మొత్తం ఏమైతే చెప్తూ వచ్చామో మీకు కుదిరితే కనుక ఆ వీడియోస్ కూడా మేము ప్లే చేస్తాము. మాధురి అలానే రమ్య మీద నాగార్జున గారు ఖచ్చితంగా మాట్లాడతారు. వాళ్ళ మాట్లాడే తీరు బాగాలేదు, అలానే వాళ్ళ ఎవరెవరి మీద అయితే ఎలిగేషన్స్ చేస్తున్నారో వీటన్నిటి గురించి కూడా మనం తప్పకుండా మాట్లాడుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి. భలే చెప్పారు. నిజంగా అండి, మనం ఏదైతే వీడియోస్ నిజంగా మర్చిపోయా, ఆ వీడియోస్ కనుక మీ ఒక్కసారి మీరు చూస్తే వీలైతే మనం ఇవ్వడానికి ట్రై చేద్దాం కూడా.
అవును, డెఫినెట్గా.
ఎవరెవరు ఎలిమినేట్ అవుతున్నారు అనేది 90% అక్యురేట్ తోటి. శ్రీజ అని లాస్ట్ టైం ఎవరూ ఊహించలేదు, అది అన్ఫేర్ ఎలిమినేషన్ కూడా కాబట్టి అదొక్కటి మనం చెప్పింది మిస్ అయింది.
అదే మిస్ అయింది.
ఈసారి ఈ వీడియోలో అసలు ప్రోమోల్లో ఉన్న మ్యాటర్ని బట్టి అక్కడ ఏం జరిగింది అనేది కూడా అర్థమవుతుంది. ఆల్రెడీ మార్నింగ్ కొంత ప్రిడిక్షన్ వచ్చేసింది నాకు, కొన్ని లీక్స్ వచ్చాయి మనకున్న సోర్సెస్ త్రూ నుండి.
అవును, కొన్ని లీక్స్ వచ్చాయన్నారు కదా మీరు.
అయితే నాగార్జున గారు గట్టిగా వేస్తారు ఈసారి గ్యారంటీగా అని మనం గత వీడియోలో చెప్పినట్టు మాధురి గారికి గట్టిగా పడింది, నో డౌట్.
అవును,
దానిలో ఇంకా ఏం పడింది అనేది కూడా మనం ఇప్పుడు మా డిస్కషన్లో మాట్లాడుకుందాం.
డెఫినెట్గా సార్.
రెండోది రమ్య అండ్ రమ్యని లూజ్ టంగ్, మామూలు టంగ్ కాదు, అది గమనిస్తూనే ఉన్నారు, అదొకటి పడింది.
సేమ్ అసలు ఇద్దరు లూజ్ టంగ్ అంటారు కదా, అదే అయిన. అవును.
రెండోది. మూడోది రీతు అండ్ పవన్కి మీరు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అన్నట్టుగా పడింది.
అదే.
ఇప్పుడు మనం ఇంకో వీడియో కూడా చేద్దాం, ఇందులో సమయం సరిపోకపోవచ్చు. షాకింగ్ ఎలిమినేషను మేము థంబ్నైల్లో పెట్టడం మాత్రమే కాదు, చాలా షాకింగ్ ఎలిమినేషన్ జరగబోతుంది. అది కూడా ముందే చెప్పేస్తున్నా, 99% అక్యురసీ మాత్రమే. ఎందుకు అనంటే ఆ షాకింగ్ ఎలిమినేషన్ రీజన్స్ కూడా చెప్దాం మనం. ఎవరెవరు ఏవీలు కూడా తయారు చేసి పెట్టేసుకున్నారంట ఆల్రెడీ. జనరల్గా ఇప్పుడు పెద్ద పెద్ద రివ్యూవర్స్ వాళ్ళు చెప్పింది అయితే ఇప్పటి వరకు అథెంటిసిటీ అయితే ప్రామాణికత అయితే లేదు.
అది నెక్స్ట్ వీడియోలో చెప్దాం సార్. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఎవరెవరిని ఏమన్నారు, అలానే నిన్న కెప్టెన్సీ టాస్క్ గురించి అది మాట్లాడుకుందాం.
కెప్టెన్సీ టాస్క్, కెఫిన్ టాస్క్ అనేది ఫస్ట్ టైం అండి, భలే ఉంది. వాళ్ళకి వాకి టాకీలు ఇచ్చి వాళ్ళని పడుకోబెట్టి కఫిన్స్లో వాళ్ళ వాళ్ళ అది ఎందుకు నచ్చింది అని అంటే నాకు కూడా వాళ్ళ ఎబిలిటీస్ తెలిసేది.
బాగుంది. పడుకొని. అదే.
అంటే వాళ్ళ మధ్యలో ఉండే కమ్యూనికేషన్స్.
అవునవును.
ఇప్పుడు డబుల్ ఇద్దరు కెప్టెన్స్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అని ఆ టాస్క్ ద్వారా నిర్ణయించుకునే అవకాశం వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
బాగా నవ్వొచ్చిన విషయం ఏంటంటే ఆయేషా అండ్ మాధురి.
హ్మ్.
ఆయేషా ఏదో హడావిడి పడిపోతుంది, మాధురి కరెక్ట్గా ఆవిడ ఏదో కమ్యూనికేట్ చేసిందో లేదో వాటెవర్, కొంతమందికి బాగానే చేసిందని అనిపించవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
మాధురి గారు లోపల పడుకుని కఫిన్లో ఆయేషా హడావిడికి వచ్చి ఆ కీస్ తీసుకురాలేక ఇది చేయలేక.
హ్మ్.
అండ్ అలాగే సాయి అండ్ రమ్య
అంటే యాక్చువల్‌గా ఫస్టే వెళ్ళిపోయింది కీస్ తీసుకొని. కానీ తనకేంటి అంటే I mean నాకు వాళ్ళ మాటలు బట్టి అర్థమైందేందంటే ఏమైనా ఐ సైట్ ప్రాబ్లమ్ ఉందా అన్నట్లు మాధురి గారు తర్వాత ఏదో చెప్తున్నారనమాట. ఆ టైపు.
చెప్తున్నారు, అది కరెక్టే, ఆవిడ ఏమన్నా సరిగ్గా తీసుకోలేకపోయింది,
అవును. హ్మ్. సో, దగ్గరికి ఫాస్ట్‌గా వచ్చేసింది కానీ తీయట కీ ఓపెన్ కాలా తనకి మెయిన్ అయేషాకి.
కాలేదు. ఇంకా అది పక్కన పెడితే ఇంక ఎవరు గెలిచారనేది మనకు క్లియర్.
హ్మ్.
గౌరవ్ అండ్ సుమన్ మధ్యలో మంచి ఒక అండర్స్టాండింగ్ ఉన్నది.
అవును. హ్మ్.
తను కూడా చాలా ఫన్నీగా, సుమన్ ఏం మాట్లాడినా చాలా ఫన్నీగా వెళ్తుంది అది.
అదే.
ఆఖరికి నామినేషన్స్ సీరియస్గా చేసి మీరు ఇలా ఇలా చప్పట్లు కొట్టడం నాకు నచ్చలేదని అంటే ఎలా ఉందంటే ముద్దుగా చిన్నపిల్లలు మాట్లాడుకుంటున్న ఇంట్లో పిల్లలు ఏదన్నా గొడవ చేస్తున్న బబ్లీగా ఉండే పిల్లలు అన్నా ముద్దుగా ఉంటుంది, అలా ఉంది.
అవును. హ్మ్.
సుమన్ గారికి ఓట్లు పట్టడానికి మెయిన్ కారణం అదేనేమో, మేబీ గేమ్ కాదు ఇదే అయ్యి ఉంటుంది.
అదే. అదే అవ్వచ్చు. అవును.
ఇక సాయి అండ్ రమ్య విషయంలో బాగా నవ్వొచ్చిందండి. వాళ్ళు వచ్చారు, ఆయేషా ఏడ్చేసింది, బయటికి మొత్తానికి అయిపోయింది. అయినా సాయి అండ్ రమ్య ఇద్దరు ఇంకా ఆమె లోపల పడుకునే ఉంది, తీసుకుంటూనే ఉన్నారు.
కేసు. అవును. లాస్ట్‌లో వచ్చి రమ్య అడుగుతుంది, ఎందుకు ఏడుస్తుంది?
లాస్ట్లో
ఎవరు ఏడుస్తున్నారక్కడ? అంట.
ఎలా ఉందంటే
హ్మ్. అవును.
మొత్తానికి ఫైనల్గా మొత్తం అంతా తగలబడిపోయిన తర్వాత వచ్చి డింగ్ డింగ్ అని ఫిడేలు వాయించినట్టు ఉంది.
అవును.
సో రమ్య విషయంలో అలా ఉందండి మెయిన్గా.
అదే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చెప్పుకుందాం, చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి.
ఆ! అదే. హ్మ్. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళిద్దరి మధ్య నిఖిల్‌కిను, గౌరవ్‌కి పెట్టారు కదా! టాస్క్ వచ్చేసి.
నిఖిల్కి ఉన్న పవరస్త్ర ఉంది కదండి, పవరస్త్రాలో నేను గౌరవం ఎంచుకుంటానన్నాడు.
ఫైనల్. హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసి పోటాపోటీగా నిలబడ్డారు. అయితే ఇది కూడా ఇక్కడ చూసారా మీరు, రెండు స్ట్రాటజీస్ ప్లే చేశాడు.
అది నిఖిల్ కూడా కరెక్ట్‌గా ఎంచుకున్నాడు సార్ జనరల్‌గా.
ఇద్దరి మధ్య కమ్యూనికేషన్, మైండ్ పవర్ ఎలా ఉంటుంది అనేది కఫింది.
హ్మ్. హ్మ్.
రెండోది వాళ్ళ కెప్టెన్సీ కంటెండర్షిప్లో ఎవరు స్ట్రాంగ్, ఏ కంటెస్టెంట్ స్ట్రాంగ్ అనేది కూడా చాలా క్లియర్గా ఇక్కడ గౌరవ్ చాలా చాలా రగ్గడ్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, నిలబడ్డాడు.
అవును. హ్మ్. స్ట్రాంగ్.
అంత చేయలేకపోయాడు నిఖిల్.
అవును. నిఖిల్. హ్మ్.
సో ఈ కెప్టెన్సీలో తను ఉండడం అనేది న్యాయం అన్నట్టుగా చేసింది.
హ్మ్.
మళ్ళీ ఎప్పట్లాగే రీతు పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకున్నంత పని చేసింది.
హ్మ్.
అది కొంచెం లైవ్లో కొంత ఎవరన్నా మిస్ అయ్యింటే ఒకసారి వీలైతే చూడండి.
హ్మ్.
ఆ అమ్మాయి మళ్ళీ ఇప్పుడు చాలా అట్రాక్ట్ అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే, ఎవరు చెప్పలేదు ఇంతవరకు కానీ What ever.
ఓకే. ఆ!
So next దానికి మనం
సో, మనం ఇప్పుడు నాగార్జున గారు మాట్లాడిన ఈ డిస్కషన్స్‌లోకొచ్చేద్దామా సార్ డైరెక్ట్ ఇంకా?
వచ్చేద్దామండి, డైరెక్ట్గా వచ్చేద్దాం.
ఎందుకంటే ఎపిసోడ్ అయితే దాదాపు అందరూ చూస్తారు.
అందరూ చూసుంటారు, అందరికీ నిన్న ఎపిసోడ్ కూడా బాగా నచ్చే ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
మళ్ళా ఐస్ క్రీమ్ దొంగతనం చేసుకుని వాళ్ళు, దానిలో మళ్ళీ తనుజ పార్టిసిపేషను.
ఓకే.
తనూజ కూడా కొంత నేర్చుకొని ఇంకా కొంచెం ఇప్పటికే బాగానే ఉంది, టాప్ పొజిషన్లో ఉంది, కొంచెం నేర్చుకుంటే బాగుంటుంది.
అదే. అవునవును. సో
నాగార్జున గారు తనూజకు కూడా ఒక షాక్ ఇచ్చారు ఇవాళ, అది కూడా చెప్దాం మనం.
అవును. డెఫినెట్‌గా.
ఏంటంటే ఇమాన్యుయల్కి కూడా గట్టిగా పడిందని విశ్వసనీయంగా తెలిసింది.
ఓకే సార్. చెప్పండి. ఫస్ట్ మీరు నాగార్జున గారు క్రౌన్స్ ఇచ్చి అందరికీ ఎవరు వాళ్ళు దానికి ఎలిజిబుల్లా కాదా అన్నట్లు అడిగారు కదా! దాని గురించి చెప్పండి. మాధురి గారిని ఫస్ట్ అడిగారు. ఈమెకు
ఆయన చాలా తెలివిగా ఏం చేశారంటే, లోపలున్న కంటెస్టెంట్లు ఆవిడ ముందు మాట్లాడలేకపోతున్నారు కదా, ఈ క్రౌన్స్ పెట్టి బయటకి ఇప్పుడు నాగార్జున గారు అది ఎలా ఉంటుందంటే, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీరు చాలా ధైర్యంగా చెప్పండి అన్నట్టు.
బయట. అదే.
అయితే అందరూ ఆడియన్స్ చెప్పారు, వీళ్ళు కూడా చెప్తున్నారు.
ఆడియన్స్ అందరూ కూడా ఆమెకు చాలా వరకు అవును.
ఏంటి పరిస్థితి అని అంటే, నా మాట తీరే అంత సార్ అని చెప్పి నార్మల్గా చెప్తుంది. ఇప్పుడు బాగానే ఉంది కదా మాట తీరు, మరి అంటే ఫేక్ అన్నట్టే కదా.
అదే. అవును.
నువ్వు మామూలుగా అంటే నీకన్నా పిల్ల పిచ్చుకలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద నువ్వు బాణం వేసేస్తావు, బ్రహ్మాస్త్రం వేసేస్తావు ఈ పిల్ల పిచ్చుకల మీద వాళ్ళ మీద.
బ్రహ్మాస్త్రం.
గట్టిగా ఎవరన్నా స్ట్రాంగ్గా ఇది చేసి ఉంటే నువ్వు మాత్రం చెయ్యవు.
అదే.
ఆ అమ్మాయి కూడా డ్యూయల్ రోలు, డ్యూయల్ మాస్క్.
అంతే.
మనం ముందే చెప్పుకున్నాం, ఇదేంటి తనుజతోటి చాలా క్లోజ్ అవుతుంది కదా, మళ్ళీ బయట మళ్ళా డిఫరెంట్గా మాట్లాడింది కదా, మనం ప్లే చేసి చూపించారు.
డెఫినెట్‌గా. అలా అని మళ్ళా బయటకొచ్చి వేరుగా మాట్లాడుతుంది తనూజ గురించే. అది కూడా వీడియో ప్లే చేసి చూపిచ్చారు కదా!
అది మనం ముందు చెప్పాం కూడా.
అవును.
మాధురి ఏంటి తనుజ తనుజ అంటుందండి, బట్ పక్కన రెండు చేతులతో ఇలా చప్పట్లు కొడితే కానీ కాలేదు అనేది మాధురికి బాగా గట్టిగా, అది తనూజకి సెపరేట్గా చూపించడం అనేది సూపర్ స్ట్రాటజీ.
అవును. అవును. అదే.
ఎందుకు అనంటే ఇప్పుడు ఒక విషయం అండి, ఇందులో తనూజ విషయం వచ్చింది కాబట్టి తనూజ ఫ్యాన్స్కి నచ్చేలాగా ఒక విషయం చెప్తాను.
అవును.
అదేంటంటే తనూజ గేమ్ మారింది ఒక 1 వీక్ నుండి. ఎందుకు మీరు ఏమన్నా గమనించగలిగారా ఏంటి అనంటే, మాధురి గారు రావడంతో మాధురి కానీ లేకపోతే ఆయేష కానీ, మాధురి అంటే అందరితోటి ఇది చేస్తుంది కానీ నాతో మామూలుగానే ఉంది అనేది పసిగట్టింది తనూజ, మంచి బ్రెయిన్.
అవును. అవును.
రెండోది ఆయేష వచ్చి టార్గెట్ చేస్తుంది చిన్నదానికి పెద్దదానికి, అంటే నా మీద ఒక మంచి ఒపీనియన్ బయట జనాలకు ఉంది, నేనంటే ఒక నెంబర్ 1 పొజిషన్లో ఆల్మోస్ట్ 1-2 పొజిషన్లో ఉన్నానని క్లారిటీకి అర్థమైంది.
ఉంది. అవును.
ఈ విషయంలో దివ్య దగ్గర నుండి క్లారిటీ వచ్చేసింది. ఎవరెవరికి?
ఆ!
భరణి గారికి, తనూజాకి, ఇమాన్యువల్కి, సంజనాకి, ఈ నలుగురికి ఒక క్లారిటీ దివ్య వల్ల వచ్చింది.
అవును. సంజన గారికి. అవును.
బయట మీరు ఇలా అంటున్నారని చెప్పి భరణి గారికి నెంబర్ 1 పొజిషన్ ఇవ్వడం, తనూజాకి సెకండ్ పొజిషన్లో పెట్టడం వల్ల క్లారిటీ వచ్చి, ఆ 2 వారాల తర్వాత మళ్ళా వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిహేవియర్ని బట్టి కూడా ఓకే నేను ఫస్ట్ అండ్ సెకండ్లో నేను అవుతున్నాను అని, ఇక్కడ నేను పెంట చేసుకోకూడదు, ఏదైనా సరే రచ్చ చేసుకోకూడదు అని ఒకవేళ కళ్యాణ్ వచ్చి అడిగినా కూడా అడుగుతాడు ఒక చోట కళ్యాణ్, ఏంటి ఆవిడ మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది, నిన్ను ఎవరన్నా అంటే అని ఏదో పులిహార కలపండి అని మాట్లాడుకొని నేను ఎలా రియాక్ట్ అవ్వాలంటావు, గొడవపడినా లేకపోతే ఇంకోట ఇంకోట అనడంతో జనాలకు అర్థమైపోయింది, ఓహో ఈ అమ్మాయి పసిగట్టేసిందని.
ఇప్పుడు కొత్తగా వచ్చిన కాలిక్యులేట్ చేసుకుంటారు. అదే. అవును. అవును.
అక్కడి నుంచి చేంజ్ ఓవర్ తీసుకుంది.
అంతే. అవును.
ఇప్పుడు ఈ విషయాన్ని నాగార్జున ఇంకా హైలైట్ చేస్తూ, నువ్వు మాధురి మాధురి అని నువ్వేదో ఇది చేసుకుంటున్నావు కదా చూడు అని చెప్పి చూపించేశారు.
అవును. సెపరేట్‌గా పిలిచి కన్ఫెషన్ రూమ్‌లో చూపిచ్చారు.
బిగ్ బాస్ ఇప్పుడు ఏ వేషం వేసాడంటే నారద మహాముని వేషం వేసాడు.
అదే.
నారదుడిలాగా అందరి మధ్యలో.
అందరికి ఎవరెవరికి పుల్లలు పెట్టాలో.
యాక్చువల్గా ఆ పుల్లలు పెట్టడానికి కారణం ఏంటంటే ఆ పుల్లలు వాళ్ళే తెచ్చుకున్నారు.
ఆ! అంతే.
పెట్టండి నిప్పు పెట్టండి బిగ్ బాస్ అన్నట్టుగా పుల్లలు కూడా ఏరుకొని తెచ్చుకున్నారు.
అదే.
ఎవరెవరు?
అవును.
రీతు, మాధురి, వీళ్ళందరూ, రమ్య, డెమాన్ పవన్.
మాధురి గాని, రీతు గాని, రమ్య, డెమాన్ పవన్. అదే. వీళ్ళెందుకంటే ఇప్పుడు జనరల్‌గా అన్ని కెమెరాస్ ఉన్నాయి. జనాలు వాచ్ చేస్తారు. వీళ్ళు కూడా రెండు నాలుకల మాటలు మాట్లాడకూడదు అన్న విషయం ఒకటి గుర్తుంచుకోవాలి.
కరెక్ట్.
జనరల్‌గా ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళతో ఒకలా ఒక పర్స్పెక్టివ్‌లో మాట్లాడుతున్నారు. పాత కంటెస్టెంట్స్‌తో ఒక పర్స్పెక్టివ్‌లో మాట్లాడుతున్నారు. కానీ కెమెరాలుంటాయి. హోస్ట్ నాగార్జున సార్ వచ్చి మళ్ళీ ఇవన్నీ రివీల్ చేస్తారు.
అందరూ ఫేక్ అండి, ఆల్మోస్ట్ అందరూ ఫేకే, ఇమ్మాన్యువల్తో సహా అందరూ ఫేకే.
అదే. అవును. హ్మ్.
మాస్కులు తీసాము మేము ఇదంటున్నాం అని అంటున్నారు, కానీ అది అసలు కానే కాదు.
హ్మ్. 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 అదే.
మాస్కులు తీయటం అంటే అరవడము, కేకలు పెట్టడము, నేను ఇంతే అని మాస్క్ మ్యాన్ ఉండేవాడు కదా, నేను ఇంతే అని, నేను చేయను, నేను అది చేయను, అదే ఏం మాట్లాడుతున్నారు, ఇలా కాదు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అది కాదు మాస్క్ అంటే. అదే. ఇప్పుడు మాధురి అయినా సేమ్ అదే తప్పు చేస్తుంది.
మాట తీరు, మాట తీరు
మాట్లాడే తీరులో డామినేట్ చేసి మాట్లాడేస్తుంది, అరిసేస్తుంది. నాకేం భయం, నాకెవరన్నా భయం లేదు అంటుంది గానీ, ఆ రెండు నాలుకలెందుకు?
అది.
తను కూడా సేమ్ అదే అంటుంది. ఇప్పుడు తనూజని పక్కనే ఇక్కడ అన్నప్పుడు రమ్య దగ్గర సేమ్ అదే మాట మరి తనూజతో ఎందుకు క్లోజ్‌గా మాట్లాడాలి నువ్వు?
ఇక్కడ ఎస్, ఈ విషయం కూడా చూపెట్టారు.
అదే.
తనూజ దగ్గర కళ్యాణ్ ఇట్లా పిచ్చి పిచ్చి బిహేవియర్ చేస్తుంటే ఇలా ఇలా రెండు అని నేనైతే చెంప పగలగొట్టేదాన్ని, అమ్మాయిలు పిచ్చోడు వాడు అని చెప్పి రమ్య వాగేస్తుంటే, అంటం కూడా కాదు, మనం వాగుతుందని అనొచ్చు, ఏం నష్టమేం లేదు అమ్మాయిని.
అవును. హ్మ్. హ్మ్. 2 చప్పట్లు. అని రమ్య అంటాం. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడ రెండు చేతులు ఉంటే కానీ ఇలా చప్పట్లు కాదు కదా అని చెప్పి ఆవిడ ఏదో పెద్ద ఇది చూపించడం, ఇదే చెప్పాం మనం అప్పుడు కూడా.
హ్మ్. ఆ! అదే. అవును. అవును.
రమ్య వాడు ఒక అమ్మాయిలు పిచ్చోడు అని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అనటం, నన్ను నా దగ్గరకు వస్తే చెంప చెళ్ళు అనిపిస్తానంటాం, రెండు అబ్యూజింగే, దారుణంగా మాట్లాడింది.
హ్మ్. అదే. ఆ! తనూజ కూడా ఎంటర్‌టైన్ చేస్తుంది అంటదేంటి సార్?
తనూజ ఎంటర్టైన్ చేస్తుంది అని ఇదే వీడియోని తనూజకు చూపించేసాడు నేను మొత్తం.
ఇప్పుడు ఎవరైనా పక్క హ్మ్. అవును.
రెండో పాయింట్, కళ్యాణ్ అండ్ మాధురికి పడినప్పుడు ఏమండి నేనేమన్నాను అసలు మిమ్మల్ని కూర్చోండి అంటే పెద్ద రచ్చ చేసింది కదా ఫస్ట్ డే సెకండ్ డే నేనే, అది కూడా చూపెట్టి ఆడియన్స్ ఎవరిది రాంగ్ అంటే ఆడియన్స్ 100% మా మాధురిదే రాంగ్ అండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదేగా. అవును. హ్మ్. అవును. మాధురికే ఎక్కువ వచ్చింది. హ్మ్.
ఆవిడ మొహం అసలు ఏమనుకుందంటే నాగార్జున గారు చప్పట్లు కొడతారు, బా మాధురి గారు మీరు అసలు బీభత్సం చేస్తున్నారు, సూర్యకాంతం తర్వాత మీరే ఎపిసోడ్ మారింది.
హ్మ్. హ్మ్. మీరొచ్చిన దగ్గర నుండి ఎపిసోడ్ మారిపోయింది.
ఛాయాదేవి తర్వాత మీరే పాత యాక్ట్రెస్ ఉండేవాళ్ళు, మనం బ్లాక్ అండ్ వైట్లో చూస్తుంటాం కదా, ఛాయాదేవి లాగా మీరే ఉన్నారు, చప్పట్లు కొట్టండి అని చెప్పి అందరూ గౌరవ వందనం చేస్తారనుకున్నారు.
సీజన్ సూర్యకాంతం.
ఆడ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
అదే. రివర్స్ అయింది.
ఎప్పుడెప్పుడు ఆవిడ వస్తుందా నామినేషన్స్లోకి ఓటేద్దామని జనాలు కూడా వెయిటింగ్.
ఓటింగ్స్‌లోకి. అదే.
ఇది అయిపోయింది కదా. కళ్యాణ్ రమ్య అని
అవును సార్. ఆ! ఆళ్ళని కన్ఫెషన్ రూమ్‌లోకి పిలిచారు నెక్స్ట్.
వాళ్ళని పిలిచి కళ్యాణ్ ముందే వీడియో చూపెట్టి నీకు అసలు బుద్ధుందా లేదా అని కడిగి ఉతికి ఆరేశారు.
హ్మ్. అడిగారు. హ్మ్.
ఆరేసి సరే కళ్యాణ్ నువ్వు ఓకే, ఆవిడ అలా అమ్మాయి అలా అన్నది, నువ్వు చేసింది ఏమన్నా కరెక్ట్గా ఉందా, అమ్మాయిల మీద చేతులు వేయటం అది చేయటం ఇది చేయటం బిహేవియర్ కరెక్ట్గానే ఉందా అంటే అక్కడ ఆడియన్స్ 50-50 ఓటేశారు.
హ్మ్. అవును.
మార్చుకో నువ్వు అని కొంచెం కళ్యాణ్కి తక్కువే పడింది.
అంతే.
ఎందుకు పడింది అంటే కెప్టెన్సీ టాస్క్ పర్ఫెక్ట్గా చేసుకున్నాడు తను.
అవునవును.
మొన్న మాధురితో గొడవలో కూడా సంయమనం పాటించాడు.
అంతే. అవునవును.
ఇక నెక్స్ట్ వీడియో చూపెట్టింది రీతు అండ్ పవన్ అండి, డెమాన్ పవన్.
అండ్ డెమాన్ పవన్‌కి. అవును.
దీన్ని విశ్లేషణ చేద్దాం, మీరు అందరూ చూసుంటారు కాబట్టి ఈ ప్రోమో.
హ్మ్. హ్మ్.
రీతు పవన్కి ఎందుకు పడింది, ఎందుకు చూపించారు అని అంటే కన్ఫ్యూజన్ అనేది టీంలో కూడా క్రియేట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎలా క్రియేట్ అయిందంటే రమ్య దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ పవన్ చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ డెమాన్ పవన్ అతని అసలు కొత్తగా వచ్చింది, ఎందుకు చెప్తున్నాడు, నేను బ్యాడ్గా బయట పోర్ట్రే అవుతున్నానా, నన్ను ఎలా చూస్తున్నారనే పాయింట్లో చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే చాలా క్లియర్ కట్ స్ట్రాటజీ ఏంటంటే తను తెలుసుకుందామని అనుకున్నాడు, కానీ చాలా అమాయకం అయిపోయాడు అక్కడ.
అవును. హ్మ్. అదే. అంటే ఒక్కటి థింగ్, ఒక చిన్న పాయింట్ సార్ ఇక్కడ. ముందు సీజన్స్‌కి, ఈ సీజన్స్‌కి దీంట్లో మనం చాలా క్లూస్ ఇస్తున్నారని చెప్పాం. నాగార్జున హోస్ట్ గాని, సో వీళ్ళందరూ చాలా క్లూస్ ఇస్తున్నారు.
బాగా ఏ దానిలో లేనికి <laughs>
ఆ క్లూస్‌లో భాగంగా ఒక్క డిఫరెన్స్ ఏం చూసానంటే, ఇంత ముందు సీజన్స్‌లో ఎవరైనా మధ్యలో వైల్డ్ కార్డ్స్‌గా వచ్చినా బయట విషయాలు ఏమీ చెప్పొద్దని చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా ఏందంటే చెప్పకూడదు, చెప్పకూడదు అనేవాళ్ళు. ఈ సీజన్‌లో అది కూడా తేడా. వీళ్ళు కూడా ప్రతిదీ బయట ఇట్లా కన్వే అవుతుంది, ఇట్లా అవుతుంది అని అన్నీ చెప్పేసేపాటికి వీళ్ళు నిజంగానే కన్‌ఫ్యూజ్ అయిపోతున్నారు.
కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఇదివరకులా ఉండాలా? కొత్తగా మారాలా? దీని వల్లనే భరణి అవ్వనియ్యండి, ఒక తనుజ అయితే మీరు చెప్పినట్టు ఓకే, తను తెలివిగానే మంచి మూసే తీసుకుంది.
కరెక్ట్,
కానీ మిగతా వాళ్ళందరూ ఈ డెమాన్ పవన్ గాని, పవన్ కళ్యాణ్ గాని, భరణి గారు గాని వీళ్ళందరూ కన్‌ఫ్యూజన్‌లో పడిపోయారు కంప్లీట్‌గా.
<laughs> అవును, అది కరెక్ట్.
ఎలా ఉండాలో తెలియట్లేదు వాళ్ళకి.
అస్సలు వాళ్ళకి భరణికి తెలియట్లేదు. నాకు తెలిసి ఇమాన్యుయల్ కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అది ఎందుకనేది మనం మళ్ళీ చేద్దాం అది.
ఆ! హ్మ్. నెక్స్ట్ వీడియోలో క్లియర్‌గా వాటి గురించి మాట్లాడదాం.
ఇప్పుడు వీళ్ళది అయిపోయింది కదా.
హ్మ్. అవునవును. డెమాన్ పవనును, రీతులో.
వీడియోల్లో డెమాన్ పవన్ రీతు విషయంలో మాట్లాడుతున్నాం కదా.
హ్మ్.
అసలు రీతుకి అసలు క్లారిటీ నాకు ఉంది అని చెప్తుంది.
హ్మ్.
ఏ విషయంలో క్లారిటీ ఉంది అనేది నాకు అర్థం కాల.
అంతే.
నాగార్జున గారు కూడా ఇలా ఇలా తలపట్టుకున్నట్టుగా ఆయన కూడా ఏ విషయంలో ఉంది, నేను నా గేమ్ నేను ఆడుతున్నాను సార్, నేను చాలా క్లియర్గా ఉన్నాను, నాకు అసలు ఎలాంటి ఏది లేదు అంటుంది.
హ్మ్. ఆ!
మరి అలాంటప్పుడు మొహం ఎందుకు మార్చుకుంది?
అవును.
తర్వాత నాకు పవరస్త్ర వద్దు అని అంటే రీతు ప్లేస్లో తనూజ కానీ ఎవరన్నా ఉంటే ఏ పిచ్చా నీకు, నిన్ను సేవ్ చేస్తానంటే నువ్వు ఎందుకు తీసుకోలేదురా అని.
అవును.
అవునవును.
కానీ ఇక్కడ రివర్స్లో ఫ్రెండ్ అయితే ఏంటండి, ఫ్రెండ్ అయితే ఏమంటారు, అరే నువ్వు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదురా, నువ్వు సేవ్ అవుతావు కదా, నెక్స్ట్ వీక్ మాట్లాడుకుందాం అంటారు.
ఆ! అవును. హ్మ్. అదే. అంతేగా. అవును.
ఏ అంత చచ్చిపోతారా 1 వీక్ మాట్లాడకపోతే?
అవును.
చచ్చిపోతారా?
అదే.
నీకు వేరే ఏదో ఫీలింగ్ ఉంది, ఆ లవ్ ఫీలింగ్ అనేది క్లియర్గా ఆడియన్కి అర్థమవుతుంది.
అవును. అవును.
ఇక్కడికి వెళ్ళిపోయి దాన్ని ఇది చేసుకొని హగ్ చేసేసుకొని నువ్వు అలా చెప్పావా నా కోసం, నువ్వు అలా మాట్లాడావా అంటే అది ఫ్రెండ్ కింద ఎలా అర్థం చేసుకోవాలి?
<chuckles>
ఇదే పాయింట్ నాగార్జున గారు కూడా ఖచ్చితంగా అడుగుతారు, నువ్వు ముందు క్లారిటీ తెచ్చుకో.
అదేగా. అవును. అంతే.
డెమాన్ పవన్ ఆ అమ్మాయితోటి నాకు అసలు అలాంటిది ఏమి లేదు, ఆ అమ్మాయి మీద లవ్ లేదు అనేది చెప్పింది కూడా, ఇది కూడా రీతుకి క్లియర్ కట్గా.
అవును. హ్మ్. హ్మ్.
రీతు తెలుసు ఆ అమ్మాయి అసలు దొంగ గేమ్స్ అండి ఆ అమ్మాయిది.
అవును. అంతే.
రీతు ఫేక్, కంప్లీట్లీ ఫేక్. మీరు ఏమన్నా అనుకోండి, కొన్ని విషయాలలో మాధురి మీద కొంచెం పోట్లాడింది అని చెప్పి అమ్మాయికి ఒకవేళ నామినేషన్లో ఉండుంటే ఓట్లు పడేవేమో కానీ కొన్ని విషయాలలో కంప్లీట్గా రాంగ్ బిహేవియరే, Completely wrong behaviour
అవును. అది తెలిసిపోతుంది. హ్మ్. ఆ! సేవ్ అయ్యేవి గానీ. హ్మ్. okay. Next ఇంకా ఫైనల్‌గా తనూజకి కన్ఫెషన్ రూమ్‌కి పిలిచి మాధురి గారి వీడియో అయితే చూపిచ్చేశారు. సో, ఇక్కడైతే ఓకే. తనూజకి ఏందంటే ప్రతి వీక్ ఒక క్లారిటీ వస్తూ పోతుంది. లాస్ట్ వీక్ అలాగే మనం చూసాం. పవన్ కళ్యాణ్ అలానే డెమాన్ పవన్‌కి ఎట్లా సైగ చేసి కొంచెం ఈ బటన్స్ నొక్కే దాంట్లో హెల్ప్ చేశాడు కదా! సో, అప్పుడు ఎలా చూపిచ్చారు, ఈసారి కూడా మాధురి మీద ఒక క్లారిటీగా తనూజకి చూపిచ్చారు.
చూపించాడు, చాలా క్లారిటీగా అర్థమైపోయింది.
ఆ! లేతే పాపం ఏదో తను ఈవిడ మంచిదని చెప్పి.
గేమ్ ఎలా ఆడాలనేది ఇంకా డెవలప్ అవుతుంది.
<chuckles> అవును. డెవలప్ అవుతాయి డెఫినిట్‌గా.
అయితే ఏంటంటే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే తనూజాకి మరి ఇది హెల్ప్ చేసినట్టేగా, తనకి క్లూ ఇస్తున్నట్టే కదా, తనకి హింట్ ఇచ్చినట్టేగా.
హ్మ్. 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 అవును. అవును. అంటే అందరికీ క్లూస్ ఇస్తున్నారు కదా సార్. ఈ సీజన్ మొత్తం అట్లాగే ఉంది దాదాపు.
వాళ్ళు ఏం చేయట్లా. ఇంకా ఎక్కువ ఇప్పుడు తనూజ నామినేషన్స్లో లేదు.
హ్మ్. ఆ! లేదు.
తనూజ అంటే తను టాప్ నామినేషన్స్లో ఉంది, కానీ తను టాప్లోకి ఓటింగ్ మంచిగానే పడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మరి ఇప్పుడు అలా చేయటం ఇంకా అమ్మాయిని చక్కగా తీసుకెళ్ళి నెత్తి మీద ఎంకరేజ్ చేసినట్టే కదా, మిగతా వాళ్ళకి చెప్పినట్టుగా తనకి చెప్పట్లేదు అనేది పాయింట్.
ఎంకరేజ్ చేస్తున్నట్టు. అవునవును. అదే. అదే.
అఫ్ కోర్స్ తనది ఇది చేస్తుంది, కానీ కొన్ని విషయాలలో మాత్రం ఆ చిరాకు, కోపం పోట్ల, గట్టి గట్టిగా అరవటం, నన్ను తోశాడు గౌరవ్ అని చెప్పటం, ఇవన్నీ రాంగే కదా గేమ్ పరంగా.
అందరికీ అంతే. హ్మ్. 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 అవునవును. గేమ్స్ పరంగా. అవును.
సో ఓవరాల్గా అయితే నిన్నటి ఎపిసోడు, ఇవాళ రెండు ప్రోమోస్ మనం డీకోడింగ్ చేసాము.
హ్మ్. హ్మ్.
ఈ అనాలిసిస్ ఇంకొక 1-2 అవర్స్లో ఒక మంచి వీడియో వస్తుంది. దాని మీద ఏంటంటే ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు, డేంజర్ జోన్లో ఎవరున్నారు, ఒక హింట్ అయితే ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఊహించని పర్సను, ఓటింగు రేటింగు వచ్చిన పర్సన్ కూడా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నారు.
హ్మ్.
ఒకవేళ వెళ్ళిపోతే హౌస్ హార్మోని మొత్తం కంప్లీట్గా మారిపోద్ది. Wait for my next video.
Okay. So, మీరెవరికి ఓటు వేశారు? అలాగే మీరెవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. Thank you.